దారుణమైన విషయం. అతని యొక్క కమిషన్ కూడా బూటకపు కమిషన్ అని ఈ సందర్భంగా తేటతెల్లమైంది. ఎందుకంటే కమిషన్ నిర్ణయాలు కేవలం సలహా వరకు మాత్రమే, కానీ ఇక్కడ ఏదైతే రెండు ఎస్సీల్లో 59 ఉపకులాలు ఉన్నాయి, రెండు ఉపకులాలు ఈ పోరాటం చేస్తున్నప్పుడు రెండు ఉపకులాల్లో ఉన్నటువంటి మేధావులను కానీ ఉద్యమకారులను కానీ పిలిచి మాట్లాడవలసిన బాధ్యత, గురుతర బాధ్యత చంద్రబాబు నాయుడుకు ఉంది. కానీ అలా కాకుండా మాలలంటే లెక్కలేని పరిస్థితుల్లో మరి ఈరోజు ప్రభుత్వం ఉందంటే మరి ఆ పార్టీ చేసినటువంటి మాలలు నిజంగా సిగ్గుతో తలదించుకోవాలి, లేదా రోడ్డెక్కి పోరాటం అన్నా చేయాలి. ఎందుకంటే ఈ ప్రభుత్వం మాలలపై కక్ష గట్టి ఈ రోజున వర్గీకరణ అంశాన్ని చాలా స్పీడ్గా తీసుకెళ్తుంది. ఏదైతే సూపర్ 6 అన్నారో అది మాత్రం చేయట్లేదు. ప్రజలకు చూడవలసిన సంక్షేమం లేదు, ప్రజలకు చేయవలసిన అభివృద్ధి లేదు. కానీ వీళ్ళకి ఎందుకు పనికిరాని ఈ ఎస్సీ వర్గీకరణ మాత్రం ముందస్తు విషయంగా వీళ్ళు టేబుల్పై తీసుకురావటం, ఆమోదించడం జరిగింది. ఇలాంటి దౌర్భాగ్యమైన ప్రభుత్వాన్ని మరి ఎన్నుకున్నందుకు చాలామంది సిగ్గుపడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే క్యాబినెట్ నిర్ణయం తీసుకుందో ఆ క్యాబినెట్ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. అలాగే ఎవరైతే మాల ఎమ్మెల్యేలు ఉన్నారో అందరూ కూడా, మాల ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ వర్గీకరణ విషయంలో టెక్నికల్ ఇష్యూస్ చాలా ఉంటాయి. ఈరోజు ఎమ్మెల్యే గారికి కూడా కొన్ని విషయాల్ని మేము వినతిపత్రం ద్వారా ఇస్తున్నాం. అలాగే ఈరోజు విజ్ఞాపన పత్రం ఇవ్వడానికి మాత్రమే వచ్చాం. అంతలో క్యాబినెట్ నిర్ణయం తీసుకుందని తెలియటంతో మాకు చాలా బాధాకరంగా అనిపించి ఈ చిన్నపాటి ఆందోళన చేస్తున్నాం. కానీ ఇకపై ఎమ్మెల్యేలని తిరగకుండా, గ్రామాల్లో తిరగకుండా మాలలో అడ్డుకునే పరిస్థితి ఉంది. అలాగే ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇల్లు ముట్టడి కూడా త్వరలో చేస్తామని మా కమిటీ ఆదేశాల మేరకు ఖచ్చితంగా ఇకపై రోడ్డుపై ఎస్సీ ఎమ్మెల్యేలు కానీ ఎవరైతే మరి టీడీపీ ఎమ్మెల్యేలు ఈ వర్గీకరణ విషయంలో ముందుకు వెళ్తున్నారో వారందరికీ తగిన బుద్ధి చెబుతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై భీమ్.